ప్రభు అయిన క్రీస్తు పేరట మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. I greet you all in the name of our Lord and Savior Jesus Christ. కీర్తన నలభైవ కీర్తన రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. కీర్తనలు నలభైవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మనుషులను, మనుషులకు ఉన్నటువంటి పాపపు బ్రతుకును, జీవితాన్ని, పాపపు స్వభావాన్ని, నాశనకరమైనటువంటి జీవితాన్ని, మరణకరమైనటువంటి పరిస్థితి నుండి యేసుక్రీస్తు తన ప్రాణాన్ని పణంగా పెట్టి, తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మనుషులను బ్రతికించాలని, మనుషులను పవిత్రపరచాలి అనేటటువంటి ఆలోచన మీద యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి నాశనకరమైనటువంటి గుంటలో నుండి, నాశనకరమైనటువంటి ఊబిలో నుండి, పాపపు బ్రతుకు నుండి తన ప్రాణాన్ని పణంగా పెట్టి, తన రక్తాన్ని కార్చి, ధారాళముగా తన రక్తాన్ని మన కోసము ధారాళముగా కార్చి మనలందరినీ కూడా పవిత్రపరిచి బండ పైన నిలబెట్టినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. బండ దేనికి సాదృశ్యమై ఉంది అని అంటే క్రీస్తుకు సాదృశ్యమై ఉంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనంలో రాయబడినటువంటి సంఘటన. ఆ బండ క్రీస్తే అనేటటువంటి మాట మనకందరికీ తెలుసు. కాబట్టి మనలందరినీ కూడా పవిత్రపరిచి తన రక్తము చేత పరిశుద్ధపరిచి పాపపు జీవితాన్ని మార్చి పవిత్రమైనటువంటి వారుగా మనలందరినీ కూడా ఎన్నిక చేసి తన సొత్తుగా నియమించి బండపైన మనలందరినీ కూడా నిలబెట్టినటువంటి దేవుడై ఉన్నాడు. అయితే మనుషులుగా ఉంటున్నటువంటి వారు ఈ ప్రపంచంలో ఆయా ఆయా ప్రాంతాల్లో కానీ ఆయా స్థితిలో ఉన్నటువంటి వారు కానీ కొంతమంది కానీ మరెవరైనా కానీ ఇది అర్థం చేసుకోక వారు తిరిగి బండ నుండి జారిపోయే పరిస్థితిని మనము చూస్తూ ఉంటున్నాం.
పాపపు బ్రతుకులో మళ్ళీ తిరిగి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటున్నారు. ఒకసారి యేసు క్రీస్తును అంగీకరించిన తర్వాత, యేసు క్రీస్తును నమ్మిన తర్వాత, సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి వారుగా ఉన్న తరువాత బండపైన నిలబెట్టి, బండపైన స్థిరముగా నిలబెట్టినటువంటి ఆ స్థితిని కోల్పోకుండా, జారిపోకుండా, తిరిగి లోకంలోనికి వెళ్లకుండా, పాపపు బ్రతుకులోనికి మళ్ళీ తిరిగి వెళ్లకుండా జాగ్రత్త పడే పరిస్థితి మనము కలిగి ఉండాలి. జాగ్రత్తగా కలిగి మనం ఉండాలి. సమాజములో సమాజములో ఈ ప్రపంచంలో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రతి పరిసరాల్లో కూడా, ప్రతి ప్రాంతాల్లో కూడా నిన్నును బట్టి నిన్నును బట్టి దేవునికి సాక్ష్యము వచ్చేలాగా మన జీవితము ఉండాలని నేను ఆలోచన చేస్తూ ఉంటున్నాను. కనుక నీ పాపపు బ్రతుకును తన ప్రాణాన్ని పణంగా పెట్టి తను రక్షించి బండపైన నిలబెడితే, క్రీస్తు అనబడినటువంటి బండపైన స్థిరముగా నిలబెడితే, మన ఆలోచనలను బట్టి, మన పాపపు ఇంకా ఆ జ్ఞానాన్ని బట్టి, ఆలోచనను బట్టి తిరిగి లోకానుసారంగా జీవించకుండా జాగ్రత్త పడే ప్రయత్నమును చేయగలగాలి. జాగ్రత్తగా చూసుకోండి నీ విశ్వాస జీవితాన్ని, నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని, నీ ఆత్మీయమైనటువంటి జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు జరిగిస్తాడు. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ప్రశస్త నామాన్ని బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, పాపపు బ్రతుకును తొలగించి పవిత్రపరిచి బండపైన స్థిరముగా నిలబెట్టినటువంటి దేవానికి స్తోత్రాలు. మారు మనసు కలిగినటువంటి వారు వారి రక్షణ జీవితాన్ని కోల్పోకుండా క్రీస్తు అనబడినటువంటి బండ మీద నుండి జారిపోకుండా తండ్రి స్థిరముగా ఉండేటట్లుగా మీరు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాం. లోకంలోనికి జారిపోకుండా, అయా లోకాశలోనికి జారిపోకుండా స్థిరముగా మీ రాకడ పర్యంతరం వరకును కూడా అయా ప్రతి ఒక్కరు రక్షణను కాపాడుకునేటట్లుగా క్రీస్తు అనబడినటువంటి బండ మీద నుండి జారిపోకుండా స్థిరముగా ఉండేలాగా కృప చూపమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
Praise the Lord. Please like, share and subscribe. Thank you for watching.